సో హాయ్ మూవీ లవర్స్, ఈ వీకెండ్ మరో మంచి మూవీ. సో అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని మాత్రం మర్చిపోకండి. సో సబ్స్క్రైబ్ చేయడంతో ప్రతి వీకెండ్ మంచి మూవీతో మీ ముందుకు వస్తుంది. సో మూవీలోకి వెళ్తే ఓపెన్ చేయగానే కోర్టులోనే ఉంటుంది. సినిమా పేరు కానీ సినిమా ఎంట్రన్స్ కానీ కోర్టులోనే మొదలవుతుంది. ఏమైందో తెలుసుకోవాలనుకుంటే మూవీ మాత్రం తప్పకుండా చూడాలి. సో అసలు ఏమైంది, చిన్నపిల్లలు లవ్ చేసినందుకు హీరోకి ఏ శిక్ష పడింది అన్నదే టాపిక్. సినిమా అయితే చాలా మంది చూడాలి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆఖరికి ముసలి వాళ్ళైనా సరే చూడాలి. సో ఎందుకు చూడాలంటున్నానంటే మన చుట్టుప్రక్కల జరిగే ప్రక్రియ బట్టి ఈ మూవీ ఆధారంగా ఉంటుంది. సో ఈ జనరేషన్లో ఫోన్ చేసి కామెడీగా ఆట పట్టిద్దాం అనుకుంటారు, కానీ సో అలాగే జరిగింది. హీరోని ఒక నంబర్ తీసుకొని హీరోకి ఆట పట్టిద్దాం అనుకుంటుంది. కాస్త ఫోన్ కాల్స్ మాట్లాడుకోవడం, సో అలా ఇద్దరు ఎక్కువసేపు గంటల తరబడి మాట్లాడి లవ్లో పడడం అలాగా నడుస్తూ ఉంటుంది కథ. సో ఇప్పుడున్న జనరేషన్ కూడా అలాగే ఉంది. సో అలా ప్రేమలో పడటం, ప్రేమలోకి పడాక ఇంటికి తీసుకెళ్ళడం, ఫ్యామిలీకి పరిచయం చేయడం, రోజుకి కాలేజ్ అయిపోయాక అటు నుంచి అటే ఇంటికి తీసుకెళ్లి పరిచయం చేయడం, రోజుకి గంటల తరబడి టైం స్పెండ్ చేయడం అంటూ జరుగుతుంది. సో బయట అనేది కూడా అలాగే ఉంది అఫ్ కోర్స్. సో ఆ మ్యాటర్ వాళ్ళ ఇంట్లో తెలిసి ఫ్యామిలీకి హీరోని వాళ్ళ ఇంటికి వెళ్ళి హీరో ఇంట్లో చెక్ చేసి హీరోని పట్టుకొని తీసుకెళ్లి హీరో మీద కేసు పెట్టడం అలాంటివన్నీ జరుగుతుంటుంది మూవీలో. సో ఒక్కసారి సినిమా చూడాలి, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆఖరికి ముసలి వాళ్ళైనా సరే ఈ సినిమా చూడాలి. సో వాళ్ళ ఇంట్లో వాళ్ళు పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, హీరోని చిన్నపిల్ల అవ్వడంతో అక్కడి నుంచి మొదలవుతుంది మూవీ. ఇంకా హీరో ఫోక్సో కేసు కింద చట్టం క్రియేట్ చేసి జైల్లో వేయడం జరుగుతుంది. సో మెయిన్ ఈ మూవీకి శివాజీ గారు అని చెప్పచ్చు. చాలా చాలా రోజుల తర్వాత మూవీలోకి వచ్చారని చెప్పొచ్చు. వచ్చినట్టుగానే మూవీకి ఎంత న్యాయం చేశారు. 50% అంతా శివాజీ గారి వల్లే మూవీ నడిచిందని చెప్పొచ్చు. సో శివాజీ గారికి అందరూ భయపడడం, అంతేకాకుండా ఊర్లో పలుకుబడి ఉండడంతో లేనిపోని కేసులన్నీ హీరో మీద వేసి జైల్లో పెట్టడం అనేది జరుగుతుంది. హీరో అన్నదమ్ముళ్ళు ఏదో ఒక లాయర్ను పట్టుకోవాలి, మంచిగా బెయిల్ ఎలాగైనా రప్పించాలని ఎదురు చూస్తూ ఉంటారు. అదే టైంలో ప్రియదర్శిని సాయి కుమార్ గారి దగ్గర జూనియర్ అసిస్టెంట్ గా లాయర్ గా చేయడం అనేది జరుగుతుంది. సో ఒక్క కేసు కూడా సాయి కుమార్ గారు అప్పచెప్పడం, ఇంకా హీరో ఏం చేసేది లేక ప్రియదర్శిని గారు చేసేది ఏం లేక నేనే ఒక కేసు ఒప్పుకుంటాను, సో ఆల్రెడీ పోక్సో చట్టం కింద ఒక కేసు ఆల్రెడీ వచ్చింది అని అంటారు. సో సాయి కుమార్ గారితో కూడా ఛాలెంజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ కేసు ఎలాగైనా మనం గెలుస్తాం సార్, మీరైనా వాదించండి నేనైతే వాదిస్తానని అంటాడు. సో నేనే తీసుకుంటాను సార్ అని కేసు తీసుకోవడం జరుగుతుంది. మూవీ ఇక్కడ నుంచి హైలైట్ అని చెప్పొచ్చు. సో అంత బాగా వాదించడం అనేది జరుగుతుంది. సో మూవీ అనేది అబ్బా నాకైతే బాగా నచ్చింది. ఎందుకంటే సో కోర్టు, మూవీ, హీరోని హీరో ఈ చుట్టూ ఈ కథ తిరుగుతుంది. సో కోర్టులోనే మొత్తం మూవీ అంతా ఉంటుందని చెప్పొచ్చు. ప్రియదర్శిని గారు వాదించే వాదుడికి మూవీ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది, ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకా సాంగ్ పరంగా చూసుకుంటే ఒక సాంగే ఉంటుంది మూవీలో, అంత బాగుంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది ప్రేమ్ సాంగ్. శివాజీ గారు సో హీరోని దొరికిపోవడంతో హీరోని ఇంట్లోనే ఫుల్గా స్ట్రిక్ట్గా చేయటం. సో ఈ శివాజీ గారు ఏది చెప్తే అదే, పెద్ద కాడి నుంచి చిన్న వరకు అందరూ భయపడటం, పిల్లల్ని ఎలా పెంచాలనేది చూడడం చాలా అంటే చాలా బాగుంది. ఈ జనరేషన్కి కూడా చూడాలి, చిన్నపిల్లలైనా అది పెద్ద పిల్లలైనా కంపల్సరీ చూడాలి. సో అంత బాగుంది. శివాజీ గారి యాక్టింగ్ అయితే మెయిన్ చించేశారని చెప్పొచ్చు, అంత బాగుంది. చాలా రోజుల తర్వాత స్క్రీన్ ప్లే మీద ఇదే చూడటం. సో చివరికి ఏమైంది, అసలు హీరోకి ఏ శిక్ష పడింది, కోర్టు ఏ తీర్పు ఇచ్చింది, లాస్ట్ కి బయటకు వచ్చాడా లేదంటే జైలు శిక్ష అనుభవించాడా లేదంటే ఉండిపోయాడా అనేదే చూడాలి. సో ఈ మూవీ చూడాలనుకుంటే నెట్ఫ్లిక్స్ లో తెలుగులో అవైలబుల్ గా ఉంది, తప్పకుండా ఒక్కసారి చూడండి. నచ్చకపోతే అప్పుడు అడగండి. సో ఎందుకంటే ఈ జనరేషన్ లో ఏవేవో మూవీస్ చూస్తున్నారు. సో ఒక్కసారి కోర్టు సినిమా మాత్రం తప్పకుండా చూడండి, మీకే అర్థమవుతుంది ఈ ఏజ్ లో ఎలా ఉండాలి, లవ్ అంటే ఏంటి, ఎవరిని లవ్ చేయాలి, ఎలా లవ్ చేయాలి అనేది మీకే అర్థమవుతుంది. సో ఎందుకంటే హీరోని హీరో ఒక రూమ్ లోకి తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. ఆ రూమ్ లో ఏం జరిగింది, సో అది సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి శివాజీ గారు కేసు వేయడం, సో కోర్టు ఏ తీర్పు ఇచ్చింది, అసలు ఏమైంది లాస్ట్ కి అనేది ఫుల్ టెన్షన్ పెడుతుంది ఈ మూవీ. ప్రతి వీకెండ్ మంచి మూవీ చూడాలనుకుంటే మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please subscribe.